సూర్య జీవనాన్ని కుట్టిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు. ఇక ఇంటి దగ్గర ఇందమ్మ అయితే వంశీతో ఇలా చెప్పుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఏంట్రా ఇప్పుడు వాళ్ళు కానీ టెస్టులు చేశారంటే అది అసలైన జీవన కాదని బయట పడిపోతుంది. ఆ నిజం బయటపడకుండా ఉండాలంటే ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదని చెప్పి ఆ ఇందమ్మ అంటూ ఉంటుంది. ఇంతలో వంశీ అయితే నువ్వేం కంగారు పడకమ్మా, ఇదిగో ఈ ట్యాబ్లెట్ జీవనకి ఇవ్వు, జీవన ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే ఆ టెస్టులకు వెళ్లకుండా ఆగిపోగలదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న ఇందమ్మ అయితే ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి అంటుంది. ఖచ్చితంగా టెస్టులకు వెళ్ళే ముందు ఈ ట్యాబ్లెట్ వేసుకోమని చెప్పు అని చెప్పి ఇందమ్మతో అంటాడు. ఇక ఇందమ్మ అయితే ఆ ట్యాబ్లెట్ తీసుకుని వచ్చి జీవనకి ఇస్తుంది. జీవన ఆ ట్యాబ్లెట్ వే టెస్టులకు వెళ్ళే ముందే గ్లాస్లో కలుపుకొని వేసేసుకుని అక్కడ ఎవరు చూడకుండా పెట్టేస్తుంది. ఇక జీవన ఆ ట్యాబ్లెట్ వేసుకోగానే స్పృహ కోల్పోయి పడిపోతుంది. అదంతా చూసి డాక్టర్ అయితే ఏంటి జీవనకి టెస్టులు చేద్దామని తీసుకుని వచ్చాం కదా, ఇలా జరిగింది ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ఇందమ్మ జీవన వాళ్ళు వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుంది. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.